మీరందరు చూశారు ఆగస్టు పదిహేనవ తేదీన ముఖ్యమంత్రి గారు ఖమ్మం జిల్లాకు వెళ్ళి సీతారామ ప్రాజెక్టు ప్రారంభోత్సవం ఆ ఇక మంత్రులు ముఖ్యమంత్రి గారు ఒకరికి మించి ఒకరు డైలాగులు కొట్టారు ఇక సాగర్ల నీళ్లు రాకపోయినా కృష్ణానదిలో నీళ్లు లేకపోయినా సీతారామ పనులను పూర్తి చేసినాం డెబ్బై రోజుల్లో చేసినాం ఎనభై రోజుల్లో చేసినాం ఇక ఇంత గొప్పగా ఎవరు లేదు సాగర్ నీళ్లు రాకపోయినా సీతారామ నీళ్లను వైర రిజర్వాయర్కు నింపి వైర దిగువన లక్షా డెబ్బై వేల ఎకరాలకు నీళ్లు అందిస్తామని జిల్లా మంత్రులు ముఖ్యమంత్రి గారు పోటీలు పడి చెప్పిండ్రబ్బా మరి ఇప్పుడు ఇరవై రెండు రోజుల నుంచి ఏం చేస్తున్నారు ఆల్రెడీ స్విచ్లు ఒత్తిరి షాలువలు గప్పించుకుంట్రీ పూలు జల్లించుకుంటురి సప్పట్లు కొట్టించుకుంటురి మరి పైన ఇప్పుడు పాలేరు కింద కాలువ తెగిపోయాయి ఇరవై రెండు రోజుల నుంచి సీతారామ మోటార్ ఆన్ చేసి వైర దిగువన లక్షా డెబ్బై వేల ఎకరాలకు నీళ్ళు ఇయ్యచ్చు కదా ఎందుకు ఇస్తలేరు అంటే ఎక్కడ పనులు పూర్తి కాకుండానే సీతారామ మోటార్లు వత్తి డ్రామాలు చేసిండ్రా లేదు రైతులకు నీళ్ళు ఇవ్వడం మీకు ఇష్టం లేదా ఎందుకు సీతారామ ద్వారా వైర దిగువన ఇరవై రెండు రోజుల నుంచి నీళ్ళు ఇవ్వలేదు అని నేను సూటిగా అడుగుతా ఉన్నా మీరే చెప్పింది కదా సాగర్ నీళ్ళు రాకపోయినా మేము సీతారామ నీళ్ళు ఇస్తాము అన్నారు ముఖ్యమంత్రి గారే వైర బహిరంగ సభలో పెద్ద పెద్ద మాటలు చెప్పారు ఎందుకు ఇవ్వడం లేదని నేను అడుగుతా ఉన్నా ఏదంటే చాలా బాధ కలుగుతా ఉంది ఈ పరిస్థితుల్లో ఆ దేవుణ్ణి కూడా ప్రార్థిస్తున్నాం బీఆర్ఎస్ పార్టీ తరఫున సీతారామచంద్ర స్వామి అందరికీ ఇలవేల్పు ఎందుకంటే ఈ ముఖ్యమంత్రి గారు ఆ రాముని కూడా మోసం చేశాడు ఆ సీతారామచంద్ర స్వామి మీద మోస ప్రమాణం చేసి ఆగస్టు పదిహేనులోగా రైతులందరికీ రుణమాఫీ చేస్తా రైతులందరినీ రుణ విముక్తులు చేస్తా అని రాముల వారి మీద ఒట్టు పెట్టి మాట తప్పిండు రేవంత్ రెడ్డి గారు దేవుడా రామచంద్రస్వామి ఈ ముఖ్యమంత్రిని క్షమించు రైతుల్ని రక్షించు ఈ కాలువ నీళ్ళు ఇంకెప్పుడైతుందో తెలుస్తలేదు ఏదో తుఫాన్ వచ్చింది మూడు నాలుగు రోజుల నుంచి వర్షాలు పడితే అంటున్నారు రామచంద్రస్వామి ఆ ఖమ్మం జిల్లా మీద మంచి వర్షాలు పడి ఆ కనీసం పంటల్ని కాపాడే విధంగా మా రైతుల్ని దీవించు మా రైతుల్ని రక్షించు అని ఆ సీతారామచంద్ర స్వామిని నేను ప్రార్థిస్తా ఉన్నా ఎందుకంటే ఈ ముఖ్యమంత్రి గారు కూడా మోసం చేసాడు సాగర్ నీళ్లు ఇవ్వకపోతిరి అటు సీతారామ పూర్తి చేస్తామంటే దాన్ని ఇయ్యకపోతుంది ఇలా దేవుడే దిక్కైపోయిన పరిస్థితి సీతారామ పూర్తి అన్నారు అయింది వచ్చి ఇనాగరేషన్ చేసింది పూల దండలు వేసుకుంటు షాలు వాళ్లు పూల జాలి జాలేసుకుంటు చప్పట్లు కొట్టించుకుంటారు మరి ఏమా నీళ్ళు పాపం ఖమ్మం జిల్లా రైతులు ఏం పాపం చేసిండ్రు